లేకపోతే మహర్షుల చేత చెప్పబడవు ఆ చరిత్ర ఇతరులకి ఎటువంటి శిక్షో తన కుమారుడికి అటువంటి శిక్షి అట్లా రాజ్యములో ఉండేటటువంటి ప్రజలకి ఉపద్రవాన్ని తీసుకొస్తూ ప్రవర్తిస్తున్నాడు కనుక ఏవం పాప సమాచార సజ్జన ప్రతిపాదక పౌరాణ మహితో ముక్తో పుత్రో నిర్వాసిత పురాణ్ అన్నారు వెంటనే రాజ్య బహిష్కారం విధించాడు సగరుడు నువ్వు రాజ్యంలోంచి వెళుకో అరణ్యాల కన్నాడు వెళ్ళిపోయాడు అసమంజసు ఆయనకొక కుమారుడున్నాడు వంశకరుణ్ణి కదండి కోరుకుంది మరి అందుకని అంశుమంతుడు ఆ అసమంజసుని యొక్క కుమారుడి పేరు అంశమంతుడు ఆ అంశుమంతుడు మాత్రం సగర చక్రవర్తి దగ్గర ఉండిపోయాడు అసమంజసుడు అరణ్యములకు వెళ్ళిపోయాడు చాలా కాలం అయిపోయింది పెద్దవాడైపోయాడు సగర చక్రవర్తి ఆయనకి యాగం చెయ్యాలనిపించింది ఏదైనా చెయ్యాలి అని అనిపించగానే ఎక్కడ పడితే అక్కడ చేసేయకూడదు అందుకే మనకి శాస్త్రం జాగ్రత్తగా చెప్తుంది వాడు చేసేది పొత్తునే పూజకు కూర్చుంటాడు వాడింట్లోనేగా రోజు చేస్తున్నది కాదేంటి కుదరదు అపవిత్ర పవిత్రో వా సర్మావస్థ అంగతోపివాండరీకా క్షంస బాహ్యాభ్యంతర శుచి నీళ్లు గీసి చల్లుకోవలసిందే అయ్యా లోపల బయట అంతా శుచియ అదేంటండి మా ఆవిడ తుడిచింది కదా గది కుదరదు శౌచ ఉంది దాన్ని నువ్వు మంత్రంతో మాత్రమే నిలవగలవు మా ఇంట్లో భూతాలు ప్రేతాలు రావండి హనుమవి పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టాం కుదరదు ఉత్తిష్టంతో భూమి విశాచాహతే చెప్పవలసిందే దాంతో పాటు వస్తాయి అందుకని శాస్త్రం అలాగే మాట్లాడింది అందుచేత వంశకరుడైనటువంటి కొడుకు కనుక అంశమంతుడు ఉన్నాడు ఆ అంశుమంతుడితో అశ్వమేధయాగం చేయాలంటే ఎక్కడ చెయ్యాలని ఆలోచించాడు ఎక్కడ పడితే ఎక్కడ ఏది పడితే చెయ్యడం కుదరదు అందుకని అవతల హిమవత్ పర్వతానికి ఇవతల వింజ పర్వతానికి మధ్యలో ఉన్న ప్రదేశాన్ని ఆర్యావర్తము అంటారు అది యజ్ఞ భూమి పరమ పవిత్రమైనటువంటి భూమి జటావంధులు పురుషోత్తం గారు మహానుభావుడు వ్యాఖ్యానం చేశారు ధర్మ నిజంగా అసలు భారతదేశంలో ఇటువంటి యజ్ఞ భూమిలో పుట్టడమే మన అదృష్టం అన్నారు అందుకనేది యజ్ఞ భూమి కనుక సగర చక్రవర్తి ఆ ఆర్యావర్తంలో అశ్వమేధయాగం చెయ్యాలని తలపెట్టాడు దీక్షితుడై రాజు గుర్చున్నాడు గుర్రాన్ని విడిచిపెట్టాడు దానికి అరవై వేల మంది కుమారులు సగరుల్ని పిలిచాడు సగర చక్రవర్తి మీరు అరవై వేల మంది ఉన్నారు మీరందరూ కలిసి ఒక పని చెయ్యండి ఇంద్రుడు ఎక్కడో దాచుంటాడు భూమి మీద అరవై వేల యోజనముల విస్తీర్ణము కలిగినటువంటి ఈ భూమండలాంత కూడా మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క యోజనం చొప్పున వెతికేయండి ఎలా వెతికేస్తారో తెలుసా యోజనాయామ విస్తారమేకైకో ధరణీతలం వివిధ పురుష వజ్ర స్పర్శ సమయ వెతకడం కాదు మీ గోళ్లు వజ్రాల్లో ఉంటాయి ఒక్కొక్కడు ఒక్కొక్క యోజనం భూమిని మట్టినంతటిని తలగించేయండి నాగళ్ళు పెట్టి తవ్వేయండి గుణాలు పెట్టి చీల్చెయ్యండి ఎక్కడ దాచాడో వెతికి గుర్రాన్ని పట్టండి మొత్తం భూమండలం వెతికేయండి బయలుదేరండి అరవై వేల మంది బయలుదేరారు తండ్రి శాసనానికి యోజనాయామ విస్తారమేకైకో ధరణీతలం భూమిని అంతటిని చీల్ చేస్తున్నారు గుణపాలు పెట్టి తవ్వేస్తున్నారు గోళ్లతో విచ్చేస్తున్నారు ఇది చూశారట దేవతలు చూసి దేవతలందరూ పరుగు పరుగులు బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారట ఎందుకంటే వాళ్ళు అలా చేస్తే వీళ్ళు వెళ్ళడం ఎందుకు అంటే మనం చాలా జాగ్రత్తగా గుర్తు పెట్టుకోవాలి ఈ రహస్య కొందరికి ఒక అలవాటు ఉంటుంది వాడు ఉట్టినే కూర్చుంటాడు తృణములను గిల్లేస్తూ ఉంటాడు ఇలా కూర్చుంటాడు అక్కడే ఉన్న గడ్డి పరకల్ని తుప్పేస్తూ ఉంటాడు ఒక్కొక్కడు మాట్లాడుతూ ఉంటాడు అక్కడ ఉన్న కొమ్మ వంచి ఆకు తుంపేస్తాడు ఒకడు మొద్ద తుప్పేస్తాడు దానికి ఏమీ శాస్త్రంలో నిషిద్ధం అనవసరంగా ఏది చేయకూడదు అరవై వేల మంది అరవై వేల భూమిని నిష్కారణంగా దున్నేసి తీసేస్తున్నారు అందుకని వెళ్ళారు వాళ్ళు భూమి యొక్క స్థితి మారిపోతున్నారు ఎంత మంది వెళ్లారట పన్నెండు మంది ఆదిత్యులు వెళ్లారు ఏకాదశ రుద్రులు వెళ్లారు పన్నెండు పదకొండు ఇరవై మూడు ఇరవై మూడు దాంతో పాటుగా అష్ట వసువులు వెళ్లారు ఇరవై మూడు ఎనిమిది ముప్పై ఒకటి ఇద్దరు అశ్విని దేవతలు వెళ్ళారు ముప్పై మూడు ఆ ముప్పై మూడే ముప్పై మూడు కోట్ల దేవతలు అంటే మొత్తం ఇది మనం చాలా జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోవలసిన మాట ఎందుకంటే ఇంతలా రాయడం అసలు అంటే కోతరగ గారు భాగవతంలో మాట అంటారు పరహితము పరహితునకు ఎదురు లేదు పంచభూతముల చేత మనం బ్రతుకుతూ ఉంటాం అటువంటి పంచభూతములను నిష్కారణముగా ఎవడు హింసిస్తాడో వాడు కూడా ఆ పంచభూతముల చేతనే బాధింపబడతాడు ఎక్కుతారు చక్క చల్లటి గాలి వేస్తుంటుంది ఇలా కిటికీ అద్దం విప్పి అమ్మయ్య ఇంత సస్యకేదారాల కేదారాల దాని మించి వచ్చే గాలి పీలుస్తూ వెడుతుంటే గభాల్న నోట్లో పెట్టుకుని శ్వేతకాష్టాన్ని కాష్టాన్ని వెలిగిస్తాడు ఒకడు అంతే దాంట్లోంచి లేని పొగ నువ్వు అన్నం తిన్నావా అని అడగడు ఎదురువాడిని నువ్వు మంచినీళ్ళు తాగావా అని అడగడు నువ్వు కాఫీ తాగావా అని అడగడు ఇక్కడ మాత్రం పంపిలోప ఉండదు పెట్టె పెట్టె తీసి చేతి ముందుతారు వాడు కూడా నియమ లేకుండా గబగబా వాడు కాలుస్తాడు కానీ నీ వెనక కూర్చున్న వాడి పరిస్థితి ఉన్నారు తల్లులు ఉన్నారు ఉన్నారు పొద్దున్నే కడుపులో తిప్పితే బాధపడేవాడు ఉన్నాడు నీ నోట్లోకి పీల్చి నువ్వు వదిలిన ఎంగిలి గాలి వాడు పీల్చాలా నీకు మాకాటి పాండురంగారావు గారికి విశాఖపట్నం పోర్టు ట్రస్ట్ కారిస్తే డిప్యూటీ డైరెక్టర్ ఇన్ఫర్మేషన్ పబ్లిక్ రిలేషన్స్ గా ఉండగా నా సాటి భారతీయుడు రోడ్డు మీద వెడుతూ ఉండగా నేను కారులో కూర్చుని దాంట్లో ఉన్నటువంటి పెట్రోల్ ని పొగగా మార్చి వాడి నాసాపుటమల మీదకి పొగని జిమ్మేటటువంటి అధికారం నాకు ఎవడిచ్చాడు నేను నడిచి వస్తాను నాకు కారక్కర్లేదు అన్నారు అటువంటి మహాపురుషులు నడిచిన గతాగే నైకే అమృతత్వ నానసూ నిష్కారణంగా దేని జోలికి వెళ్ళకూడదు అందుకని దేవతలు పరిగెత్తారు బ్రహ్మగారి దగ్గరికి ఏమి ఇలా చేస్తున్నారు వీళ్ళందరని అడిగారు అడిగితే ఆయన మీరేం బెంగ పెట్టుకోకండియా ఇదిగో చూసారా కపిల మహర్షి రూపంలో ఇవ్వాల ఈ భూమండలాన్నంతటినీ కూడా వాసుదేవుడు కాపాడుతున్నాడు ఆయన తపిస్తున్నాడు ఇప్పుడు పాతాల లోకంలో ఇలాంటి దుష్కృత్యములు చేసినటువంటి వారి పట్ల పరమాత్మ యొక్క ఏదో ప్రసరిస్తుంది ఆ ప్రసరించిన నాడు భస్మరాశి వాళ్ళందరూ కూడా బూడిద రాసులు అయిపోతారు అటువంటి చేటు కాలం దాపురిస్తుంది వాళ్ళు అల్పాయుర్దాయము కలిగిన వారు నిష్కారణముగా పంచభూతముల జోలికి వెళ్ళారు కాబట్టి వాళ్ళ ఆయుర్దాయం క్షీణించి విధి అలా నిర్ణయించింది అందుకని మీరు బెంగ పెట్టుకోండి వెళ్ళిపోయి వెళ్ళిపోయారు దేవతలందరూ వీళ్ళు భూమిని అంతటినీ తండ్రి గారి దగ్గరికి పరిగెత్తారు నాన్నగారు అరవై వేల యోజనముల భూమండలాంతటినీ కూడా వజ్రస్పర్శ సమయోతో చీచేసాడు ఎక్కడా గుర్రం కనపడలేదన్నారు ఆయన పీక్షితు నయ్యి ఉన్నాను నేను లేచి రాకూడదు మీరు అలా ఊరుకోకండి ఈ భూమిని చీల్ చేయండి తవ్వేసేయండి గోతులు పెట్టేసేయండి పాతాలలో లోకానికి వెళ్ళిపోండి ఆ రసాతలంలో ఎక్కడో దాచి ఉంచాడు ఇంద్రుడు ఈ గుర్రాన్ని అక్కడి నుంచి తీసుకురండి అన్నాడు అలాగేనన్నారు మళ్ళీ బయలుదేరాడు బయలుదేరి ఆ భూమండలాన్నంతటినీ కూడా చీల్చేస్తున్నారు చీల్చి గోతులు తవ్వి లోపలికి వెళ్ళారు సాగరుని యొక్క కుమారులైన సాగరుల చేత తరవబడినటువంటి గోతులలోకి తర్వాత కాలంలో వచ్చి నిలబడినటువంటి నీటికే సాగరములని పేరు ఆ తవ్వి వాళ్ళు లోపలికి వెడుతుంటే రాక్షసులు నాగులు పన్నగములు దేవతలు మనుషులు ఎందరో అడ్డొచ్చారు అందరినీ సంహరించారు సంహరించి లోపలికి వెళ్ళిపోయారు వెళ్ళిపోతుంటే వాళ్ళు మొట్టమొదట తూర్పు దిక్కు ఈ తూర్పు దిక్కు వెళ్లేసరికి అక్కడ అని ఒక బ్రహ్మాండమైనటువంటి ఏనుగు కనపడింది ఆ విరూపాక్షం అనేటటువంటి ఏనుగు ధారయంతం అది తన కుంభస్థలం మీద పెట్టుకుని తూర్పు దిక్కునున్నటువంటి భూమిని అంతటి మోస్తుంటుంది దానికి ఒక్కొక్కసారి ఆ పైన కుంభస్థలం నిప్పిడితే దాన్ని కదుపుతుంది ఇలాగా ఆ కదిపినప్పుడు అటువైపుకి భూకంపాలు వస్తాయని రాశారు రామాయణంలో ఆ దిశ అక్కడ చూశారు దాన్ని విరుహుపాక్షం ఆ ఏనుగుని చూశారు దానికి ప్రదక్షిణం చేశారు అటువైపు నుంచి తిరిగారు తిరిగి దక్షిణ దిక్కుకు వచ్చారు ఆ దక్షిణ దిక్కుకు వచ్చేటప్పటికి అక్కడ పర్వతోపమా అక్కడ ఒక ఇంకొక ఏనుగు కనపడింది దాని పేరు ఆ మహాపద్మం దాని పేరు మహాపద్మము అన్నారు మహాపద్మం మహాత్మానం సుమహ పర్వతోపమా ఆ ఏనుగు కూడా దక్షిణ దిక్కున ఉండేటటువంటి భూమిని తల మీద భరిస్తోంది దానికి ప్రదక్షిణం చేశారు అక్కడి నుంచి తిరిగారు పశ్చిమ దిక్కుకు వచ్చారు వచ్చేటప్పటికీ సౌమనసం అనేటటువంటి ఇంకొక ఏనుగు కనపడింది దానికి ప్రదక్షిణం చేశారు దానికి నమస్కారం చేశారు అది కూడా ధారయం తమ్మహిమాం భూమండలాన్నంతటిని మోస్తోంది అక్కడి నుంచి ఉత్తర వచ్చారు భద్రం అని ఇంకొక ఏనుగు కనపడింది భద్రం భద్రే నవపుచో తమ్మహీ మిమాం అది కూడా భూమిని మోస్తోంది నాలుగు దిక్కుల ఉత్తర ఉన్నటువంటి ఏనుగు దగ్గరికి వచ్చారు అక్కడ కనపడలేదు గుర్రం పాతాల లోకానికి చుట్టూ చూసేశారు ఈశాన్య దిక్కు వెళ్ళారు ఈశాన్య దిక్కున తపోవనంలో కపిల మహర్షి కూర్చుని తపస్సు చేసుకుంటున్నాడు అక్కడ చూశారు అక్కడ వీళ్ళకి వాళ్ళ యాగాశ్వం కనపడింది గడ్డి మేస్తూ ఆయన అంతర్ముఖుడై తపస్సు చేసుకుంటున్నాడు ఈశాన సర్వ విద్యాం ఈశ్వర సర్వ భూతానాం బ్రహ్మాధి పతిర్ బ్రహ్మణోధిపతి అస్తూ ఆ మహర్షిని మహర్షిగా అర్థం చేసుకుని ఉంటే సగరుల యొక్క వంశం పండిపోయి కానీ కాని వాళ్ళు అనుకున్నారు ఇదే మహాత్ముల పట్ల ప్రవర్తించకూడని రీతిలో ప్రవర్తించడం అంటే ఇది అక్కడ కపిల మహర్షి ఉన్నారు తపస్సు చేసుకుంటున్నారు ఈ పక్కనే గడ్డి తింటూ యాగాశ్వం కనపడింది అంటే కపిల మహర్షి యాగాశ్వాన్ని అపహరించి తెచ్చారనుకున్నారు ఏమిటి మనకి నేర్పుతోంది రామాయణం నీ ఇన్ఫరెన్స్లు నీకొచ్చిన వచ్చిన తెలివితేటలు నీ కంక్లూజన్స్ మహాత్ముల పట్ల పూర్తి చెయ్యకు నీకేదో కొంత జ్ఞానం ఉందని వరెక్కడో కనపడ్డారని వెంటనే వారికి పేరు పెట్టేసి వారికి ఏదో తేడాగా నిర్ణయాలు చేసేసి నువ్వు తీర్పులు చెప్పకు లేనిపోని ఉపద్రవాలు వస్తాయి చూశారు కపిల మహర్షిని చూసి ఈయనే యాగాశ్వం ఎత్తుకొచ్చాడు అనుకున్నారు అనుకుని చేతులో పెద్ద పెద్ద గుణపాలు పట్టుకున్నారు నాగళ్లు పట్టుకున్నారు ఆ చేతులతోటి మహా దుర్మాత్ముడు దుర్మార్గుడు ఈ కపిల మహర్షి హింసించండి అని చెప్పి ఆయన మీదకి వెళ్ళి పడిపోదామని పరిగెడుతున్నారు అరవై వేల మంది చూశారు శృత్వాతు వచనం తేషాం కపిలో రఘునంతన రోషే మహతా విష్ణో హుంకార మకరోత్త తస్య కోపాగ్ని దద్దా భవిష్యంతి నృపాత్మజా ఆయన యుద్ధస్మ రాశి కృత సర్వే సాగు కాకుచ్చ సకరాత్మజా ఆయన వెంటనే చేతులు ఆయుధం పట్టుకోలేదట కపిల మహర్షి తపస్సు కలిగినటువంటి వారి లక్షణం అలా ఉంటుంది ఆయన మొహం ఎర్రపడిందిట పడిందిట ఏమిట్రా అరవై వేల మంది నేను గుర్రాన్ని ఎత్తుకొచ్చానని నా మీదకి వస్తున్నారా అని చూశారట మహతా మహతావిష్టో మొహం రోషం పుంజుకున్నారట అని పెద్ద హుంకారం హారట సుందరకాండలో చెప్తారు ప్రమ ప్రమమాధోరీ హనుమ ఒక్క పెద్ద నాదం చేశారంటే పదివేల మంది రాక్షసులు చచ్చిపోయారు అలా ఒక్కసారి హుంకారం చేశారట పిలు మహర్షి చేసేసరికి అరవై వేల మంది సగరులు కూడా బూడిదు రాశులై పడిపోయారు పడిపోయేటప్పటికీ ఆశ్చర్యపోయారు అందరు కపిల మహర్షి యొక్క తేజస్సు నుంచి ఉద్భవించినటువంటి కోపాగ్ని చేత కాలి బూడిదపోయారు ఈ వార్త ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నారు ఈ సగరులు తిరిగి వస్తారు గుర్రాన్ని పట్టుకొస్తారని వీళ్ళు రారు అక్కడ యజ్ఞం పూర్తవదు చూశాడు సగరుడు మళ్లీ పిలిచాడు అంశువంతు ఈ మాట నువ్వెళ్ళు పాతాలి కానీ ఒకటి జాగ్రత్త వెళ్లేటప్పుడు నీకు విరోధులైన వారు ఉంటారు కాబట్టి ఖగ్గాన్ని బాణాల్ని ధనస్సుని పట్టుకుని బయలుదేరు పూజనీయులైనటువంటి వ్యక్తులు కనపడినప్పుడు మాత్రం వారిని పూజించి నమస్కరించి మాత్రమే వెళ్ళు ఎవరిని పడితే వారిని వేధించి మాత్రం ప్రయాణించకని చెప్పాడు బయలుదేరాడు బయలుదేరి తన ముందు తన తండ్రులైనటువంటి సగరులు ఎలా వెళ్ళారో అలాగే రసాతలానికి బయలుదేరాడు సరే మొట్టమొదట కనపడింది ఆ విరూపాక్షం అనేటటువంటి ఏనుగు కనపడింది ప్రదక్షిణం చేసి నమస్కారం చేశాడు చెయ్యగానే ఆ విరూపాక్షం ఆశీర్వచనం చేసింది అక్కడ నుంచి దక్షిణ దిక్కుకొచ్చాడు సగరుల్లాగే అక్కడకొచ్చి అక్కడ ఉన్నటువంటి ఆ మహాపద్మనేటటువంటి ఏనుగుకి ప్రదక్షిణం చేసి నమస్కారం చేశాడు అదీ అదే ఆశీర్వచనం చేసింది ఆ తర్వాత మిగిలిన ఏనుగులకు నమస్కారం చేశాడు ఈశాన్య దిక్కుకు వెళ్ళాడు కపిల మహర్షి ఆశ్రమం కనపడింది గుర్రం కనపడింది వెంటనే ఒక నమస్కారం చేశాడు చేసి ఆ గుర్రాన్ని తీసుకొద్దామని దగ్గరికి వెళ్ళాడు అరవై వేల మంది యొక్క భస్మరాశులు కనపడ్డాయి వలవల వల వల అయ్యయ్యో నా తండ్రులు అరవై వేల మంది బూడిదైపోయారు వీళ్ళకి ఉత్తరగతులు లేవు ఎందుకని క్రోధాగ్ని చేత సంహరింపబడ్డారు అందుకని ఊర్ధలోకాలు లేవు ఇటు అధోలోకాలు లేవు ఆ మధ్యలో అంతరిక్షంలో ఎక్కడో ప్రేలాడుతూ ఉంటారు వీళ్ళకి ఉత్తమగతులు కల్పించాలి ఈ మాట రామాయణంలో కొన్ని తరాల వరకు తప్పించారు దీనికోసం ఎందుకో తెలిసండి కొడుకై పుట్టినటువంటి వాడి లక్షణము తండ్రి గారి దగ్గర డబ్బట్టుకుపోవడం తండ్రి గారి ఆస్తి పంచుకోవడం కాదు మరి ఏమిటి కొడుకు యొక్క లక్షణము తండ్రికి ఉత్తమ కథలు కల్పించుట తన కొడుకై పుట్టినందుకు అందుకని కొడుకు అటువంటి వాడికే పుత్రుడని పేరు అందుకని చూశాడు అయ్యో మా తండ్రులకు నేను ఎలా ఉత్తమ కథలు కల్పిస్తానని బాధపడ్డాడు అని గబగబా వెళ్ళి అక్కడ నీళ్లు కనపడలేదు తర్పణలు ఇవ్వాలి పరిగెత్తికెళ్లి నీళ్లు తెద్దామని వెడుతున్నాడు అక్కడి నుంచి వెంటనే ఒక్కసారి మేనమామ గారైనటువంటి గరుత్వంతుడు మాట్లాడాడు కనపడి అయ్యో నాయన వీళ్ళు మరణించినటువంటిది సామాన్యమైనటువంటి దోష చేత మరణించలేదు మహానుభావుడైన కపిల మహర్షి యొక్క ఆగ్రహం చేత మరణించాడు వీళ్ళకి సామాన్య జలాలతో తర్పణ కుదరదు హిమవంతుని యొక్క పెద్ద కుమార్తె అయిన గంగమ్మ తల్లిని తీసుకొచ్చి ఆ గంగా జలాలతో వీళ్ళకి తర్పణ ఇవ్వాలి ఆ గంగ వీళ్ళ భస్మరాశుల నుంచి ప్రవహించాలి అప్పుడు వీళ్ళకి ఉత్తమ గతులు వస్తాయి అప్పటి వరకు రావాలి చూశాడు విన్నాడు ఒక్క సుపర్ణ వచనం సోంశుమాన్ అతివీర్యవాన్ తరితం భయమాధా పునరాయాం మహాయ అన్నారు ఆ గుర్రాన్ని తీసుకుని బాధపడుతూ వచ్చి సగర చక్రవర్తికి వార్త చెప్పి యజ్ఞాన్ని పూర్తి చేశారు సగర చక్రవర్తి విశ్వ ప్రయత్నం చేశారు తన కుమారులకి ఉత్తమ కథలు కల్పిద్దామని పెద్దవాడు అయిపోయాడు శరీరాన్ని విడిచిపెట్టేశాడు ఆ తరువాత అంశుమంతుడు రాజయ్యాడు మీరొక్క విషయం జ్ఞాపకం పెట్టుకోవాలి రామాయణంలో వంశంలో వీళ్ళందరూ రాజులైనప్పుడు ఇదే చెప్తుంటారు మహర్షి వీళ్ళందరికీ ఏమిటి కోరికంటే గంగ తీసుకురావాలి ఆకాశంలోంచి అంశుమంతుడు రాజయ్యాడు ఎలాగైనా గంగని తీసుకొచ్చి మా పితరుల్ని ఉద్ధరించాలనుకున్నాడు కానీ ఆయన తపస్సు చేయలేకపోయాడు గంగని తేలేకపోయాడు శరీరాన్ని విడిచిపెట్టేశాడు దిలీపుడు రాజయ్యాడు దిలీపుడు అబ్బో దిలీప మహర్షి సామాన్యుడు కాడు రఘువంశంలో వర్ణిస్తారు సరే ఇప్పుడు మనకు అది ఎందుకు కానండి ఆ దిలీప్ మహారాజు గారు కూడా తేలేకపోయాడు ఆ తర్వాత భగీరథుడు అయ్యాడు ఆ భగీరథుడు రాజు అవుతూనే నా పితృదేవతల్ని ఎలా రక్షించుకోవాలి వాళ్ళని ఎలా ఉద్ధరించాలి అని ఆలోచించట